Check.
Murali, ఉద్రిక్తల దాడులు జరుగుతున్నాయి, జరగాలనేది, ఆ దాడి జరగాలని మన ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉన్నారో మోడీ గారు, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ లో
ప్రదర్శనలో చూపించిన విధంగా ప్రజలు మీ యొక్క సహకారాన్ని అందిస్తూ మీ ప్రాణాలు మీరు రక్షించుకుంటూ పోలీసు మీకు ఏ విధంగా అండగా ఉంది అనేటువంటి మనోధైర్యంతో మీరందరూ ఉంటారని గౌరవ superintendent of police Shri AR Damodar IPS గారు విచ్చేసి ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క మాక్ డ్రిల్ ప్రారంభం కాబోతుంది. సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా ఈ మాక్ డ్రిల్ లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్, సీన్స్ అన్నిటిని కూడా డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఫోర్స్ ప్రయాణిస్తున్న వెహికల్ వస్తుంది, దాని వెనక అంబులెన్స్, ఆ తర్వాత ఫైర్ సర్వీస్ వారు ఈ సీన్ లోకి ఎంటర్ అవుతారు. దయచేసి గమనించండి, మనకు ఎదురుగా తీవ్రవాదులు ఒక ఫైర్ ని క్రియేట్ చేశారు. మనకు ఎదురుగా బ్లాస్ట్ జరిగింది ఇక్కడ. ఇప్పుడు మన దగ్గర గమనించండి, ఫస్ట్ ఎయిడ్ టీం రంగంలోకి దిగింది. మొట్టమొదటిగా అక్కడ ఉన్నటువంటి మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. ఏటీఆర్ సిటిఆర్ఎస్ వారిని బ్రతికించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ ఆఫీస్ లో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ నుంచి తోటి పోలీస్ రంగంలోకి ప్రవేశించబోతుంది. గమనించండి, మనకి సైరన్ వినిపిస్తుంది. పోలీస్ ఫోర్స్ రంగంలోకి దిగబోతుంది. అలాగే పోలీస్ ఫోర్స్ రంగంలోకి దిగింది. వెంటనే ఈ ఘాతుకానికి పాల్పడినటువంటి తీవ్రవాదుల మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో మనం చూడబోతున్నాం. మెడికల్ టీం వారు మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి వెరీ గుడ్, వెరీ గుడ్. ప్రజల్లో కూడా మంచి స్పందన చూస్తున్నాం మనం. అందరూ ఈ యొక్క మెడికల్ టీం కి హెల్ప్ చేస్తున్నారు. రంగంలోకి దిగింది స్పెషల్ టీమ్, స్పెషల్ ఎక్విప్మెంట్ తీవ్రవాదులపై ఏ విధంగా పోరాడబోతున్నారో మనం చూడబోతున్నాం. ఆ వెంటనే ఫైర్ సర్వీస్ షిఫ్ట్ చేస్తున్నారు. వారికి ఏ విధంగా మెడికల్ హెల్ప్ అందిస్తున్నారో మనం చూస్తున్నాం. వారికి ప్రొటెక్షన్ గా జిల్లా పోలీస్ స్పెషల్ టీమ్స్ హెల్ప్ చేస్తున్నాయి. ఆపడానికి వెంటనే ఫైర్ సర్వీస్ కూడా రంగంలోకి దిగటం, ఇతర అనర్థాలు జరగకుండా ఆ ఫైర్ ప్రివెంట్.
ఫైర్ సర్వీస్ వారు వారి వారి సర్వీసులను అందిస్తున్నారు. అలాగే ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పోలీస్ స్వాధీనంలోకి తీసుకుని పోలీస్ ప్రొటెక్షన్ చుట్టూ ఏర్పాటు చేయడం మనం గమనిస్తున్నాం. ఇక ఇలాంటి సిచ్యువేషన్ లో ప్రజలు ఎవరు కూడా పానిక్ సిచ్యువేషన్ కి వెళ్ళవలసిన పని లేదు. చాలా ధైర్యంగా ఉండవచ్చు. మీ కండగా జిల్లా యంత్రాంగం మొత్తం ఉంటుంది. రెవెన్యూ మరియు పోలీస్ శాఖ మరియు ఇతర వారికి కావలసిన మినిమం నీడ్స్, భోజన వసతి మరియు మెడికల్ ట్రీట్మెంట్ లాంటి ఏర్పాట్లు చేస్తారు. మొట్టమొదటిగా పోలీసు వారు ఈ ఘటనలో గాయపడినటువంటి వ్యక్తులకు సహాయం అందిస్తారు. మంటల్ని ఏ విధంగా ఆపివేస్తున్నారు కార్బన్ డైఆక్సైడ్ ఉపయోగించి. ఈ సిచ్యువేషన్ లో ఏమైనా బాంబ్స్ డిస్పోజల్ కాకుండా, ఫైర్ కాకుండా ఉన్నట్లయితే
అబ్బాయి మమ్మల్ని కాదు, ఆపరేషన్ షూట్ చేయండి. అది చేయండి.
లోపల అది వచ్చిన తర్వాత ఎట్టా ఉండదుగా. అది వచ్చిన తర్వాత ఎట్టా ఉండదు.
తీసే.
నారాయణ ఎందుకు అడ్డం?
ఏదైనా టెర్రరిస్ట్ కానీ మావోయిస్ట్ కానీ ఒక బాంబు పెట్టాలంటే సార్, ఒక ఎక్స్ప్లోజివ్, ఒక డిటోనేటర్, ఒక పవర్ సోర్స్, ఈ వైర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఈ నాలుగు లేనిది బాంబు అనేది పేలదు. అర్థమైంది సార్? అంటే ఇటువంటి ఈ నాలుగింటి వల్ల బాంబు తయారవుతుంది. కాబట్టి ఎక్కడైనా జన సమ్మర్దం ఉన్నటువంటి ప్రదేశాల్లో జనాలు ఎవరైనా కానీ ఇటువంటి అనుమానాస్పద ప్రదేశాల్లో సస్పెక్టెడ్ ఆర్టికల్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని లేపడం కానీ, నెట్టడం కానీ, లాగడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు కూడా ఛత్తీస్గఢ్ లో 5 మంది జవాన్లు చనిపోయారు.
తెలుసా సార్? 5 మంది జవాన్లు చనిపోయారు. ఎందుకు? మనకై మనమే లేపితే చనిపోతాం. క్యారియర్ ఉంది, క్యారియర్ మూత తీసి చనిపో బాంబు పేలుతుంది, బ్యాగు జిప్పు తీసి బాంబు పేలుతుంది, సూట్ కేసు లేపితే బాంబు పేలుతుంది, తొక్కితే బాంబు పేలుతుంది, మన కాళ్ళు నెడితే బాంబు పేలుతుంది. కాబట్టి ఎవరు
వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న, అన్న, వెనక్కి రండి అన్న కొంచెం. అన్న.
అలా చెక్ చేసి.
ఆ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి.
Good evening to everybody. ఈరోజు మనం మాక్ డ్రిల్ని ఈరోజు చేసుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి నేపథ్యంలో మనకు సివిల్ డిఫెన్స్ మెకానిజంలో భాగంగా ఈరోజు మాక్ డ్రిల్, అలాగే వేరే వేరే డ్రిల్స్ అన్నీ కూడా ప్రిపేర్డ్నెస్ మనం చెక్ చేసుకుంటున్నాం. అలాగే డిస్టిక్లో ఉన్నటువంటి vital installations, central government organisations ఏమున్నాయో, రైల్వేస్ కానివ్వండి, అలాగే పెట్రోల్ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి ఐఓసిఎల్, బీపీసీఎల్ సింగరాయకొండ ఏరియాలో ఉన్నాయి. అలాగే ఉన్నటువంటి కలెక్టరేట్, అలాగే ఇంపార్టెంట్ ఆఫీస్ ఎస్పీ మా ఆఫీసు, అలాగే railway bus stand, railway station, different ఏమేమి ఉన్నాయి చర్చెస్, టెంపుల్స్ అన్నీ కూడా ఈరోజు మాక్ డ్రిల్ కూడా కొన్ని కండక్ట్ చేయడం జరిగింది ఇంపార్టెంట్ ప్లేసెస్లో కూడా. అందులో భాగంగా ఈరోజు రైల్వే స్టేషను, బస్ స్టాండ్ అన్నిట్లో కూడా ఈరోజు కండక్ట్ చేసాం. సో ఇక్కడికి నేను, కలెక్టర్ గారు ఇద్దరం కూడా అటెండ్ అయ్యాం. ఇది ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది సమ్ మాక్ డ్రిల్, ఒక ప్రిపేర్డ్నెస్. ఇది ఎటువంటి సంఘటనలు జరిగినా ప్రజల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళని ఒక ప్లాన్ కోసం చేసినటువంటి యాక్షన్ ఇది. మీరు అందరూ చూశారు. అలాగే ఏదైనా అటాక్ జరిగినప్పుడు కానీ, తీవ్రవాదులు కానివ్వండి, బాంబ్ బ్లాస్టింగ్ కానీ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ప్రజలు ఎటువంటి ఎవాక్యుయేషన్ చేసి ప్రజల్ని పోలీసు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వాళ్ళని హాస్పిటల్ టీము ఎలాగా చేయాలనేది ఒక రిహార్సల్స్ లాగా ఒక ప్రిపేర్డ్నెస్ కోసం ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఇక్కడ చేయడం జరిగింది. హానరబుల్ సీఎం గారు కూడా ఈరోజు రివ్యూ మీటింగు దీని యొక్క ప్రిపేర్డ్నెస్ గురించి కూడా ఇప్పుడు వీసీ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో మనం మన జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, జరిగే అవకాశం లేకుండా ప్రిపేర్డ్నెస్ కోసం ఈరోజు మాక్ డ్రిల్ మనం కండక్ట్ చేసుకున్నాం. Thank you.
నమస్కారం. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 244 డిస్ట్రిక్ట్స్లో civil defence exercise and rehearsal చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన రాష్ట్రంలో గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, అందరు జిల్లా కలెక్టర్స్ కూడా ఒక mock drill civil defence exercise పైన చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మన జిల్లాలో ఉన్న వైటల్ ఇన్స్టలేషన్స్, ఎస్పీ గారు చెప్పినట్టు వైటల్ ఇన్స్టలేషన్ ఐడెంటిఫై చేసి, సో అక్కడ అన్ని చోట్ల కూడా different types of mock drills ఈరోజు చేయడం జరిగింది. మన రాష్ట్రంలో అయితే ఒక డిస్ట్రిక్ట్ వైజాగ్కు కేటగరైజ్డ్ సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్గా అనౌన్స్ చేయడం జరిగింది. మిగతా అన్ని జిల్లాలో కూడా ఇంపార్టెంట్ వైటల్ ఇన్స్టలేషన్స్ అక్కడ మాక్ డ్రిల్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో ఎస్పీ గారు చెప్పినట్టు రైల్వే స్టేషన్, బస్ స్టేషన్స్, అదేవిధంగా hospitals, important government institutions, central government ఇన్స్టిట్యూషన్స్లో already చేసి ఐడెంటిఫై చేసి మార్నింగ్ నుంచి చేస్తున్నాము. సో దాని మేరకు ఇప్పుడు సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా ఎంత ఏదైనా in case of hostile attack ఏదైనా జరిగితే ఆ టైంలో ఎటువంటి చర్యలు మనము తీసుకోవాలి, అలాంటి ఒకవేళ జరిగితే దాన్ని అంటే దాన్ని ఫేస్ చేయడానికి మనం తయారుగా ఉన్నామా లేదా, ఎటువంటి ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎలా ఉంది, ఆపరేషనల్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మధ్యలో కోఆర్డినేషన్ ఎలా ఉంది, దాని గురించి మనమే ఒక ఐడెంటిఫై చేసుకోవడానికి, ఐడెంటిఫై చేస్తూ ఏదైనా లోపాలు ఉంటే దానిని సరి చేసుకోవడానికి ఈ మాక్ డ్రిల్ అనేది పెట్టడం జరిగింది. దాని మేరకు మనకి ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం ఈ రోజు మన జిల్లాలో నిర్వహించడం జరిగింది. సో ఈ రోజు ఇప్పుడు 5 o'clock గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. Thank you.